రేపు సోమవారం పంచమి పసుపుతో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పంచమి రోజు ఉదయం 10 గంటల లోపు పసుపుతో ఈ చిన్న పని చేస్తే ధనం వరదలాగా దూసుకు వస్తుంది. పసుపుతో ఈ పని చేయటం వలన ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనలో చాలామంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నామని, ఎన్ని పూజలు చేసినా ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాగే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, బంధుమిత్రులతో సమస్యలు ఎదుర్కొంటున్నాము అని బాధపడుతూ ఉంటారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా ఈ పంచమి రోజు ఉదయం 10 గంటల లోపు పసుపుతో ఈ చిన్న పని చేయండి. ధన సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా దూరమైపోతాయి. ఈ పరిహారం రహస్యంగా చేయాలి. బంధువులకు, మిత్రులకు కూడా చెప్పకూడదు. ఒకవేళ మీరు చేసిన పరిహారం గురించి ఇతరులకు చెప్పటం వలన ఆ పరిహారం చేసిన ఫలితం దక్కదు. ఎందుకంటే మీకు తెలిసిన వారితో, పరిచయమైన వారితో, మీ దగ్గర బంధువులైన మీపై ఈర్ష్యాభావాలను కలిగి ఉంటారు. అందరూ మీ మంచి కోరుకునే వారు ఉండరు, మీ చెడును కోరుకునే వారు కూడా ఉంటారు. మీ జీవితం బాగుండాలని పైకి చెప్తూ లోపల అసూయ పడిపోతూ ఉంటారు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అని కనిపెట్టడం చాలా కష్టమైన పని కాబట్టి పరిహారం చేసిన రహస్యంగా చేయాలి. కొంతమంది మీ దగ్గరికి వచ్చి ఇదివరకు మీరు కూడా చాలా బాగా సమస్యలతో ఉన్నారు కదా, ఇప్పుడు ఇలా మీరు ఇంత ఆనందంగా ఉంటున్నారని అడుగుతుంటారు. కానీ వారికి మాత్రం మీరు చేసిన పరిహారం గురించి చెప్పకండి. పూర్వం మన పెద్దలు ఇలాంటి పరిహారాలను రహస్యంగా చేయమని చెప్పేవారు. ఎందుకంటే ఒక్కొక్కరికి అదృష్టం అనేది ఒక్కొక్కలా ఉంటుంది. కొందరికి పరిహారం చేసిన వెంటనే వస్తుంది, మరి కొందరికి పరిహారం చేసిన చాలా రోజులకు ఫలితం వస్తుంది. కాలం కలిసి రాకపోతే ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం కనిపించదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. పంచమి తిథి వచ్చిన రోజు లక్ష్మీదేవి సకల శుభాలను కలిగిస్తాయి. అందుకే పంచమి తిథి రోజు మీకు ధనాకర్షణ శక్తి పెరిగి మీరు విపరీతంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటే పసుపుతో చిన్న పని చేయండి. మరి పంచమి రోజు పసుపుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పసుపు ఎంతో పవిత్రమైనదిగా వంటలలో వాడే పసుపుని పూజలలో అసలు వాడకూడదు. పసుపు డబ్బా విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగితే పరిష్కారం కోసం ఒక రాగి గిన్నెలో నీటిని తీసుకుని అందులో పసుపు వేసి ఆ నీటిని ఇంటిలో చల్లుతారు. అంతేకాదు, ఇంటి ముందు ప్రధాన ద్వారం ముందు ఈశాన్య దిశలో ఈ రాగి చెంబును పసుపు నీటితో పాటు పువ్వు వేసి ఉంచుతారు. ఇలా చేయటం వలన ఇంటిలో సభ్యులకి శుభం కలుగుతుందని నమ్మకం. కొంతమంది ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేస్తారు. ఇలా వేయటం వలన సంతోషంగా ఉంటామని విశ్వాసం. అంతేకాదు, వాస్తు దోషాలు నయమవుతాయి. పసుపు, స్వస్తి రెండు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఈ విధంగా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలా మంది నమ్ముతూ ఉంటారు.
పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఎలాంటి వాస్తు దోషం లేకుండా చేస్తుంది. కొంతమంది తమ ఇంటి ముందు నీటిని చల్లడానికి ఆ నీటిలో పసుపు కలుపుతూ ఉంటారు. ఇలా ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీటిని చల్లటం వలన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే పరిష్కారం, ఆర్థిక సమస్యలు నయమవుతాయని విశ్వాసం. ఎంతో పవిత్రమైన పసుపుతో రేపు పంచమి రోజు ఉదయం 10 గంటల లోపు ఈ పనిని పసుపుతో చేయండి. పంచమి రోజు త్వరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలకు స్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించండి. పూజ పూర్తయిపోయిన తర్వాత పూజ గదిలో ఉన్న పసుపును ఒక ప్లేట్లో వేసుకోండి. పరిహారానికి పూజలకు ఉపయోగించే పసుపును ఉపయోగించాలి. వంటలలో వాడే పసుపుతో పరిహారం చేస్తే ఫలితం ఉండదు. ఈ పరిహారానికి ఒక 5 రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ను కొనుక్కోవచ్చు. పసుపుతో ప్లేట్లో వేసి అందులో రోజ్ వాటర్ను కానీ లేదా గంగాజలం కానీ వేసి ముద్దగా చేసుకోవాలి. పసుపు ముద్దను చేశాక ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకొని అందులో పసుపు ముద్దలు పెట్టండి. ఇప్పుడు అందులో గులాబీ పువ్వులను లేదా ఏదైనా పువ్వు రెమ్మలను వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి కాయిన్ను తీసుకుని చేతిలో పట్టుకొని మీకు ధన సమస్యలు చెప్పుకోండి. లోన్స్ రాకపోయినా, అప్పులు తీరకపోయినా పరిహారం చేసుకోవచ్చు. మాకు లోన్ కావాలి, మాకు ఉన్న అప్పులు తీరాలి అని లక్ష్మీదేవికి చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ను అందులో వేయాలి. ఇప్పుడు ఒక వైట్ దారం తీసుకుని ఆ దారాన్ని పసుపు నీటిలో ముంచండి. పసుపు దారంగా మారిన తర్వాత ఆ దారం క్లాత్కు ముడివేయండి. ఈ విధంగా మూత పెట్టిన తర్వాత ఆ మూటని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఉన్న ధన సమస్యలను, కుటుంబ సమస్యలు, తీరని కోరికలు చెప్పుకోండి. తర్వాత ఆ మూటను బీరువాలో పెట్టాలి. ఇదంతా పంచమి రోజు ఉదయం 10 లోపు పెట్టాలి. ఇలా పసుపు ముద్దను పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇలా చేస్తే ఆర్థిక పరంగా లాభాలు కలుగుతాయి. మీ ఇంటిలో లక్ష్మీదేవి డబ్బు మూటతో అడుగు పెడుతుంది. ఈ మూటను ఎన్ని నెలలైనా ఉంచవచ్చు. అయితే అప్పుడప్పుడు ఈ మూటకు ధూపం వేయాలి. అలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా పెరుగుతుంది. పంచమి రోజు ఈ పరిహారం చేస్తే మీ భర్త లేదా పిల్లల సంపాదన వృద్ధి చెందుతుంది. ఈ పరిహారం ఆడవారు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకండి. మళ్ళీ ఎప్పుడు మార్చాలి ఈ మూటను అంటే 6 నెలలు లేదా 3 నెలల తర్వాత వచ్చే పంచమి రోజు ఈ మూటను మార్చాలి. మళ్ళీ ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. తప్పకుండా చేయండి. శుభ ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.